అందరికీ నమస్కారం. Welcome to Dinavahi news channel. 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజింపబడి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటైన తర్వాత ప్రజలు అందరిలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరిలో ఒకటే ఆశ, ఒకటే కల, రాజధాని నిర్మాణం. అంతవరకు మనకు రాజధాని లేదు. హైదరాబాద్ రాజధాని తెలంగాణకి వెళ్ళిపోయింది. ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు. అంచేత మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒకటే ఆశ, ఒకటే కల, ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రపంచ ప్రఖ్యాతి పొందిన రాజధాని నిర్మాణం కావాలి మనకి అనే ఆశతో కలగా ఉంది. కాబట్టి ఆ కళని సాకారం చేసుకోవడానికి అప్పుడు అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద నమ్మకంతో 29 గ్రామాల ప్రజలు 33 నుంచి 34 వేల ఎకరాల భూమి ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద ప్రభుత్వానికి ఇచ్చారు. వాళ్ళు నమ్మింది ప్రజల భవిష్యత్తు గురించి, ఆ తమ రాష్ట్ర ఆత్మ గౌరవం నమ్మారు. గౌరవం గురించి నిలబెట్టడానికి ఇచ్చారు భూమి. తమకు జీవనాధారమైన భూమిని ఒంటరి స్త్రీలు, వితంతువులు, చిన్న రైతులు, ఎస్సీ ఎస్టీ కులం వారు, అన్ని కులాలు, బీసీలు, ముస్లిమ్స్, అందరూ మైనారిటీ జాతులు, అందరూ అన్ని కులాల వారు కలిసి 33 నుంచి 34 వేల ఎకరాల భూమి ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద ఇచ్చారు. గవర్నమెంట్ నమ్మి, అప్పటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఏర్పడిన ప్రభుత్వాన్ని నమ్మి ఇచ్చారు. 2014 నుంచి 2024 వరకు జరిగిన సంఘటనలు. కానీ మనం 2014 నుంచి 2024 వరకు జరిగిన సంఘటనలన్నీ కూడా క్లుప్తంగా ఒకసారి పునరావృతం చేసుకోవాలి. 2014లో అమరావతిని రాజధానిగా నిర్ణయించిన తర్వాత రైతులతో మాట్లాడినప్పుడు రాజధాని నిర్మాణం చేయాలి, ప్రపంచ ప్రఖ్యాత గ్రీన్ క్యాపిటల్ నిర్మించుకోవాలి మనమందరం కలిసి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడంతో ఆ రైతుల మాట నమ్మి ఆత్మగౌరవం, రాష్ట్రానికి ఆత్మగౌరవం నిలబెట్టాలి, మన భవిష్యత్, మన పిల్లల భవిష్యత్తు ఇక్కడే ఉండాలి అనే కోరికతోటి ఒక కలగా ఉండకూడదు, ఇది మిగిలిపోకూడదు అని తలంచి 29 గ్రామాల ప్రజలు 33 నుంచి 34 వేల ఎకరాలు సిఆర్డిఏ అంటే క్యాపిటల్ రీజన్ డెవలప్మెంట్ అథారిటీకి అప్పచెప్పారు రాజధాని నిర్మించమని.
వాళ్ళకి రిటర్నబుల్, రైతులకి ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళకి రిటర్నబుల్ ప్లాట్స్ కూడా డెవలప్ చేసి ఆ భూములు ఇచ్చిన భూములను అభివృద్ధిపరిచిన తర్వాత ఆ రైతులకు కొంత మళ్ళీ వాళ్ళకి రిటర్నబుల్ ప్లాట్స్కి ఇవ్వడానికి అని చెప్పి ఒక అగ్రిమెంట్కి వచ్చారు. అంతవరకు రైతులకు కౌలు ఇవ్వడానికి అవన్నీ అగ్రిమెంట్లు వచ్చారు, చేశారు. అవన్నీ జరుగుతున్నాయి, నెమ్మది నెమ్మదిగా అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. కానీ దురదృష్టవశాత్తు 2019లో రాజకీయ వాతావరణం మారింది, అధికారం మార్పిడి వచ్చింది. ఆ అధికారులు కొత్తగా అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి తన విశ్వరూపం చూపించడానికో లేకపోతే కారణం ఏదైనా కానీ కారణం అమరావతిని ధ్వంసం చేయాలనుకున్నారు. ధ్వంసం చేయడం మొదలుపెట్టారు. మూడు రాజధానుల ప్రణాళికని బయటకు తీసి అమరావతి రాజధాని కాదు, అమరావతి మాత్రమే రాజధాని కాదు, ఇంకా 2 రాజధానులు ఉన్నాయి అని ఆ ప్రణాళికను బయట పెట్టడంతో రైతుల్లో ఆందోళన మొదలైంది. భూములు ఇచ్చిన రైతులకు ఆందోళన మొదలైంది. ఏంటి మన బతుకులు, మొత్తం భూమి అంతా ప్రభుత్వానికి ఇచ్చేసాం, మనకేం లేదు, పిల్లల భవిష్యత్తు ఏంటి అని పోరాటం మొదలెట్టారు. ఆ పోరాటం ఎన్ని రోజులు సాగింది? 2000 రోజులు సాగింది. ప్రభుత్వం మీద పోరాటం చేయడం మొదలెట్టారు 2000 రోజులు. ఇంట్లో మొత్తం ఆ రైతుల్లో ఉన్న కుటుంబాల్లో ఉన్న ఆడవాళ్ళు మొత్తం అంతా బయటకు వచ్చేశారు. అందరు స్త్రీమూర్తులు బయటే ఉన్నారు అమరావతిలో. 2000 రోజులు బయటికి కాపురం చేశారు వాళ్ళు. వాళ్ళని అనేక విధమైన కేసులు పెట్టారు, వాళ్ళ మీద అరెస్టులు చేశారు, కొట్టారు, తిట్టారు, హననం చేశారు వాళ్ళ వ్యక్తిత్వాన్ని. అయినప్పటికీ వెనుదిరగలేదు ఆ మాటలో. ఈ పోరాటం చేస్తుండగానే న్యాయస్థానంలో కూడా పోరాటం మొదలెట్టారు. న్యాయస్థానం వీళ్ళందరి తరపున చూసి వీళ్ళకి హక్కు ఉంది, వీళ్ళని ఎవరు కూడా ఏం చేయలేరు, వీళ్ళ హక్కుల్ని ఎవరు కూడా అమలుపరచకుండా ఉంచలేరు, కంపల్సరీగా అమలుపరచాలి, అమరావతే రాజధాని అని హైకోర్టు తీర్పు చెప్పింది. అయినప్పటికీ అప్పటి ప్రభుత్వం తీర్పును కూడా లెక్క చేయలేదు, తీర్పును కూడా అమలుపరచలేదు. మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అలా జరుగుతున్న కానీ 2024 ఎన్నికలు వచ్చాయి.
ఈ కంటక ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు జరిగిన సంఘటనల మూలన, హింసాత్మక ఘటనల మూలాన, అరాచక ఘటనల మూలాన మొత్తం రాష్ట్రం మొత్తం అంతా కూడా ఈ ప్రభుత్వాన్ని కంటిన్యూ చేయకూడదు, ఇటువంటి వాళ్ళు అధికారంలో ఉండకూడదు ఆ నిర్ణయానికి వచ్చినట్టున్నారు. అందుకే కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చి అత్యధిక మెజారిటీ ఇచ్చి అధికారంలో తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు. అప్పుడు రైతుల మొహంలో ఆనందం కనపడింది. మళ్ళీ మన రాజధానికి రెక్కలు వచ్చాయి, మన రాజధాని నిర్మాణం అవుతుంది అని ఆశలు మొదలయ్యాయి మళ్ళీ. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ప్రకటన చేశాడు, అమరావతే మన రాజధాని, ఏకైక రాజధాని అని ఆయన ప్రకటన చేయడంతో అందరి మొహాలలో సంతోషం వెలుగు చూచింది. బాగానే ఉన్నంతవరకు ఆ సంతోషంతో 18 నెలలు, 17-18 నెలలు సంతోషంగానే ఉన్నారు ప్రజలందరూ. కానీ ఆ 17-18 నెలలలో ఆ అమరావతికి భూములు ఇచ్చిన రైతుల యొక్క సమస్యలు మాత్రం అలాగే ఉన్నాయి. ఎవరూ పరిష్కరించలేదు ఆ సమస్యల్ని. ఆ సమస్యలను పరిష్కరించలేదు సరిగదా, వాళ్ళు ఆ సిఆర్డిఏ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆ సిఆర్డిఏలో పనిచేసి ఉన్నత అధికారులు కానీ, ఉద్యోగులు కానీ వాళ్ళని అవమానపరిచేవారు, వాళ్ళని పరాభవించేవారు. వాళ్ళని ఒక రైతుల కింద అమరావతి రాజధాని, అమరావతి నిర్మాణం గురించి ఇచ్చిన దాతల కింద భూములు ఇచ్చింది. ఈ ప్రభుత్వాన్ని నమ్మిచ్చాం మనం భూమి, ఇదా మనకు జరిగేది, ఇంత అవమానమా మనకు జరుగుతోంది, ఆ ప్రభుత్వం అంటే అలాగా చేస్తుంది, కానీ ఈ ప్రభుత్వంలో కూడా మాకు అవమానమా, పరాభవమా అని ఆలోచించడం మొదలెట్టారు. నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క రైతు బయటకు రావడం మొదలెట్టారు. వాళ్ళ సమస్యలు బహిర్గతం చేయడం మొదలుపెట్టారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు 3 మెన్ కమిటీని వేశారు. పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఆ ఏరియా ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారితో కలిసి ఒక 3 మ్యాన్ కమిటీని వేశారు. ఆ 3 మ్యాన్ కమిటీ రైతులతోటి అనేక సార్లు సంభాషణ చేసింది, చర్చించింది. ఉద్యోగస్తుల్ని, అధికారులను కూర్చోబెట్టి, రైతులను కూర్చోబెట్టి అనేక సార్లు చర్చించింది. కానీ ఒక్క సమస్య కూడా ఆ కమిటీ పరిష్కరించలేకపోయింది. ఒక్క కమిటీ ఒక్క సమస్య కూడా పరిష్కరించలేకపోయింది ఆ కమిటీ. ఆ ఉద్యోగస్తుల్ని కంట్రోల్ చేయలేకపోయింది ఆ కమిటీ. ఎంత ఘోరంగా ప్రవర్తించారో ఉద్యోగులు ఆలోచించండి. అధికారులు వాళ్ళు ఏ ఉద్దేశంతో ఉన్నారు అధికారులు.
భగవంతుడికి తెలియాలి. రైతులు, భూములు ఇచ్చిన రైతుల్ని గౌరవించకుండా అవమానిస్తూ మాట్లాడి ఆ రైతులు ఎంత బాధపడ్డారు. ఆ 2000 రోజులు పోరాటం చేసినప్పుడు కొన్ని కుటుంబాలు కొంతమంది చనిపోయారు బెంగ పెట్టుకుని, ఆందోళనతో కొంతమంది చనిపోయారు, గుండెపోట్లు వచ్చి కొంతమంది చనిపోయారు, సంసారాలు నాశనం అయిపోయాయి, పిల్లలు చదువులు పాడైపోయాయి. అయినా సరే పోరాటం ఆపలేదు వాళ్ళు. అయినా సరే మా భూమి మాకేమో అని అడగలేదు వాళ్ళు. మేము భూమి ఇచ్చాం రాజధాని గురించి, రాజధాని కట్టండి అన్నారు, కానీ మా భూమి మాకేమని అడగలేదు వాళ్ళు. అటువంటి రైతుల్ని ఎంత గౌరవించాలండి మనం? అటువంటి రైతుల్ని పరాభవిస్తారా, అవమానిస్తారా ఉద్యోగస్తులు, అధికారులు? బుద్ధుంటే అధికారులకి, ఆ సిఆర్డి అధికారులకి? కమిటీ, మంత్రుల సబ్ కమిటీ కూడా వాళ్ళ సమస్యలు తీర్చలేకపోయింది, ఆ అధికారులు కంట్రోల్ చేయలేకపోయింది ఆ కమిటీ కూడా. ఆఖరికి మొన్న 3 రోజుల క్రితం, 4 రోజుల క్రితం రైతులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, అంతవరకు చంద్రబాబు నాయుడు గారి దగ్గర అపాయింట్మెంట్ కూడా వచ్చింది కదా వాళ్ళకి, రానిచ్చేవారు కాదు వీళ్ళు. ఆయన కలుద్దామంటే కలవనిచ్చేవారు కాదు ఈయన. కానీ మొన్న కలిశారు రైతులు. అప్పుడు ఆయన కూర్చోబెట్టి, అధికారులందరినీ కూర్చోబెట్టి తీవ్రమైన హెచ్చరికలు చేసి అన్ని సమస్యలను తీర్చారు. ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా ఈ డిసెంబర్ నెలాఖరు లోపల తీర్చాలి, తీర్చకపోతే కుదరదు, మేము మీద అందరూ కూడా చర్యలు తీసుకుంటాం అని తీవ్రమైన హెచ్చరికలు చేసిన మూలాన్ని కొన్ని సమస్యలైనా తీర్చారు. ఇప్పుడు సబ్ కమిటీ వాళ్ళు కూడా తీవ్రంగా స్పీడ్గా పనిచేయడం మొదలెట్టారు. మరి ఇంతకాలం ఏమైంది ఆ స్పీడు? ఇంతకాలం అనే మాటకు నిలబడ్డారు రైతులందరూ. కానీ ఈ 11 సంవత్సరాల్లో వాళ్ళకి జరిగిన అవమానము, వాళ్ళకి జరిగిన పరాభవము, వాళ్ళకి జరిగిన హామీ నిలబెట్టుకోని తనం వల్ల ఇప్పుడు సందేహాలు వస్తున్నాయి. మళ్ళీ భూములు కావాలంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇంకో 16,000 ఎకరాలు, 20,000 ఎకరాలు కావాలి. అలా ఇంకో 20,000 ఎకరాలు ఉంటేనే ఈ అమరావతి పట్టణం మహానగరం కింద మారుతుంది, హైదరాబాద్ను మించిపోతుంది, లేకపోతే మున్సిపాలిటీ కిందే ఉంటుంది అని చెప్పి ఇంకో 20,000 ఎకరాలు మళ్ళీ ల్యాండ్ పూలింగ్లో మీరు ఇవ్వండి రైతుల్ని అని అడుగుతుంటే రైతుల్లో సందేహాలు వస్తున్నాయి. ఇదివరకు ఇచ్చిన వాటికి మన హామీలు ఇంకా నెరవేరలేదు, ఇప్పుడు మళ్ళీ మనకు కొత్తగా ఇస్తే ఏమవుతుంది మన బతుకు అని రావా సందేహాలు? వస్తాయి, గ్యారెంటీగా వస్తాయి. వాళ్ళు అనుభవించారు పాపం.
ఎంతో బాధను అనుభవించారు వాళ్ళు. 11 సంవత్సరాలు బట్టి బాధను అనుభవిస్తున్నారు వాళ్ళు. వాళ్ళు సందేహపడంలో ఏం ఆశ్చర్యపడక్కర్లేదు, ఏం ఆశ్చర్యపడక్కర్లేదు. వాళ్ళని ప్రతి ఒక్కరూ వాళ్ళని సపోర్ట్ చేయాలి, వాళ్ళ సందేహాలను నివృత్తి చేయాలి ప్రభుత్వం అని చెప్పి గట్టిగా మనం అందరం కలిసి అడగాలి ప్రభుత్వాన్ని. చంద్రబాబు నాయుడు గారు నిలబడుతున్నాడు, ఆయన దగ్గర ఉంది, ప్రజలకు రైతులకు చేయాలని చెప్తున్నాడు. కానీ అధికారులు నిర్లిప్తత, నిర్లక్ష్యం, అహంభావం, మేము అధికారులం అని ఏంటది? ఏదో నీడలో ఉన్నారు, ఎవరో ఉంటే ఒక బహుశా ఒక 30% 40% ఇంకా ఉన్నారు, గట్టిగా నిలబడి ఉన్నారు ఈ ప్రభుత్వానికి. కానీ తెలుగుదేశం పార్టీలోనే ఒక 50% 60% లేదు. వాళ్ళు ఏదో పసుపు చొక్కా తొడుక్కుంటున్నారు కానీ పసుపు అన్నది హృదయంలో లేదు వాళ్ళకి, ఆ శుభ్రత లేదు వాళ్ళకి. అందుకే పైకి మాట్లాడట్లేదు వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినా చేయటం లేదు వాళ్ళు, లోకేష్ గారు ఏం చెప్పినా చేయటం లేదు వాళ్ళు. ఆ తిరువూరు ఎమ్మెల్యేకి ఇచ్చారు కదా శ్రీనివాసుకి, అటువంటి వాళ్ళకి ఇస్తారు ఆ సీట్లు? దుర్మార్గులకి. వాళ్ళ పార్టీని నాశనం చేశాడు కదా అతను. ఇంకా ఉన్నారు అటువంటి వాళ్ళు, ఇంకా దగ్గర దగ్గర 30-35 మంది ఉన్నారు ఎమ్మెల్యేలు. అటువంటి వాళ్ళని కూడా ప్రక్షాళన చేయాలి మీరు. చేస్తేనే ఆ పార్టీ నిలబడుతుంది. ముఖ్యంగా రాజధాని నిర్మాణం, ఆ నిర్మాణం చెయ్యకపోతే ప్రస్తుత ప్రభుత్వానికి పుట్టగతులుండవు. అమరావతి, పోలవరం రెండు కళ్ళు ఆంధ్రప్రదేశ్కి. అంచేత ఆ రైతులను గౌరవించండి, నేర్చుకోండి అందరూ. చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే కాదు, లోకేష్ ఒక్కడే కాదు, ఉద్యోగస్తులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఆ అమరావతి రైతులు కనపడితే లేచి నుంచి గౌరవించాలి వాళ్ళని అందరూ. అటువంటి గౌరవం వాళ్ళకి ఇచ్చి వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరించాలి. రాజధాని నిర్మాణం కంప్లీట్ చేయాలి, పూర్తి చేయాలి. అలా చేసినప్పుడే, వాళ్ళ సందేహాలు నివృత్తి చేసినప్పుడే రెండోసారి పూలింగ్ 20,000 రూపాయలు, 20,000 ఎకరాలు పూలింగ్ చేయడానికి, ల్యాండ్ పూలింగ్ చేయడానికి రైతులు ముందుకొస్తారు ఇవ్వడానికి.
అది విజయవంతం అవుతుంది అప్పుడు. అంతేగాని ఆ సమస్యలను అలాగే ఉంచేసి వాళ్ళని పరాభవిస్తూ, వాళ్ళని అవమానిస్తూ మళ్ళీ 20,000 ఎకరాలు ఇవ్వండి అంటే ఎక్కడి నుంచి ఇస్తారు వాళ్ళు? ఎందుకు ఇస్తారు? ఎవరైనా దీంట్లో ఎవరైనా ఏ రాజకీయ నాయకుడు ఎమ్మెల్యే అయినా సరే ఒక సెంటు భూమి ఇస్తాడా? ఇవ్వగలరా అసలు? చెప్పండి. ఈ 275 మంది ఎమ్మెల్యేల్లో ఎవరిస్తారో చెప్పమని ఒక సెంటు భూమి? ఒక్కడెవడో, ఎవడెవడో. కానీ రైతులు ఇచ్చారు వాళ్ళు. వాళ్ళని గౌరవించడం నేర్చుకోండి, వాళ్ళని మర్యాద చేయడం నేర్చుకోండి వాళ్ళని. అంతేగాని మేము ఐఏఎస్లు చదివాం, ఐపీఎస్లు చదివాం, మేమే గొప్పవాళ్ళం. ఏంటి గొప్ప నువ్వేంటి గొప్ప? అబ్రహాం లింకన్ ఇలాగా అడిగారు, మీ నాన్న చెప్పులు కుట్టేవాడు, నేను తొడుక్కున్న బూటు మీ నాన్నే, కానీ ఏదో అదృష్టం కొద్ది నువ్వు ప్రెసిడెంట్ అయ్యావు అన్నట్ట ఒకడు సభలో. ఏమని చెప్పాడు అబ్రహాం లింకన్? ఎస్, మా వృత్తి అది, మేము గౌరవంగా చేస్తాం, ఎప్పుడైనా సరే మీ బూట్కి రిపేర్ కావాల్సింటే చెప్పండి, నాకు తెలియపరచండి, నేను ప్రెసిడెంట్ హోదాలో ఉన్నా సరే మీ ఇంటికి వచ్చి బూట్లు రిపేర్ చేస్తాను, నేను నా వృత్తిని నేను గౌరవిస్తాను. అదొకటే కాదు, నా వృత్తి, నేను చెప్పుల వృత్తిని చేయగలను, చెప్పులు కుట్టగలను, చెప్పులు రిపేర్ చేయగలను, ప్రెసిడెంట్గా పరిపాలన కూడా నేను చేయగలను, కానీ మీరు చెప్పులు కుట్టగలరా అన్నాడు. అలాగే ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఎవరైతే రైతులను అవమానిస్తున్నారో, ఎవరైతే రైతులను పరాభవిస్తున్నారో వాళ్ళకి మళ్ళీ మీరు వ్యవసాయం చేయండి చూస్తా, వాళ్ళకి మళ్ళీ మీరు చేలోకి వెళ్ళి గడ్డి కోయండి చూస్తా, వాళ్ళకి మళ్ళీ మీరు గేదె దగ్గర పాలు పెతకండి చూస్తా. ఏం చెప్తున్నారండి మీరు? ఐఏఎస్లు చదివారా మీరు? అదే నేర్పిందా మీకు ఐఏఎస్ చదువు? మర్యాద ఇవ్వడం నేర్చుకోవాలి, సంస్కారం ఉండాలి, చదువు కాదు. సంస్కారం లేని చదువు మీకు ఎంతున్న వేస్టే. అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించాలి, ముందు రైతులకు ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టాలి. వాళ్ళకి ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టి వాళ్ళలో నమ్మకాన్ని మళ్ళీ పుట్టించాలి. ఆ పుట్టించి అప్పుడు రెండోసారి ల్యాండ్ పూలింగ్ తీసుకోండి. మీరు 20,000 ఎకరాలు కాబట్టి 30,000 ఎకరాలు తీసుకోండి, అభ్యంతరం లేదు. కానీ ముందు వాళ్ళకిచ్చిన హామీల సంగతి చెప్పండి, సమాధానం. మీరు మహానగరం కడతారా, కట్టండి, సంతోషమే మాకందరికీ. ప్రపంచ ప్రఖ్యాత నగరం కడితే మాకు సంతోషం కాదా? సంతోషమే మాకందరికీ. కానీ ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళని గౌరవించడం నేర్పించడం మీ ఉద్యోగస్తులకి, అధికారులకి.
వాళ్ళ హామీలను నెరవేర్చండి, వాళ్ళలో నమ్మకం మళ్ళీ పుట్టించండి. అప్పుడు తీసుకోండి 20,000 కాకపోతే 30,000 ఎకరాలు ఎన్ని కావాలని. అలా చేస్తారని, చేయాలని కోరుకుంటూ, ప్రార్థిస్తూ, ఆ రైతులందరికీ శుభాకాంక్షలు చెబుతూ, మన రాజధానికి మీరు ఇచ్చిన భూమి ఇచ్చి రాజధాని నిర్మాణం సహకరించినందుకు మీకందరికీ రెండు చేతులు హృదయపూర్వకంగా ఎత్తి నమస్కరిస్తున్నాను. మీ పాదాలకు నమస్కరిస్తున్నాను. రైతులందరికీ, నాకన్నా చిన్నవాళ్ళు ఉండొచ్చు మీరు, అయినా సరే మీకు అందరికీ నమస్కరిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు, మీ అధికారుల్ని ఆదేశించండి, మీ ఎమ్మెల్యేని ఆదేశించండి, మీ రాజకీయ నాయకులందరినీ ఆదేశించండి. అమరావతికి భూములు ఇచ్చిన రైతులు ప్రతి వాళ్ళు కూడా గౌరవించాలి, వాళ్ళని మర్యాద చేయాలి అని చెప్పండి అందరికీ. అలాగే వాళ్ళకి ఇచ్చిన హామీలు ఇమ్మీడియట్గా అమలుపరచండి. ఆ త్రిసభ్య కమిటీ చేత ఇమ్మీడియట్గా అవసరం వస్తే 15 రోజులకు ఒకసారి మీటింగ్ పెట్టుకోమనండి. వాళ్ళ సమస్యలన్నీ ఇమ్మీడియట్గా పరిష్కరించండి. అప్పుడు రెండోసారి ల్యాండ్ పూలింగ్ వెళ్ళండి. 20,000 ఎకరాలు తీసుకుంటారో ఇంకా ఎక్కువ తీసుకుంటారో అది మీ ఇష్టం. అలా చేస్తారని ఆశపడుతున్నాను, చేస్తారని కోరుకుంటున్నాను, చెయ్యాలని డిమాండ్ కూడా చేస్తున్నాను. జై హింద్. అలాగే ఇక మా సోదర సోదరీమణులందరికీ ఈ వీడియో సాంతం చూసి మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియపరచండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి బెల్ ఐకాన్తో సహా. Thank you. Thank you.